Hi అండి, I'm Doctor Varshini, working in the MedUnited Hospitals. Recently social మీడియాలో మనకి ఓఆర్ఎస్ని బ్యాన్ చేయాలని చెప్పి చాలా వీడియోస్ వచ్చాయి. I think most of you have seen those videos in the Instagram reels and YouTubes. అసలు మీకు ఈ కాంటెక్స్ట్ ఏంటో ఈ పాటికి అర్థమై ఉంటుంది. ఎందుకు అసలు ఓఆర్ఎస్ని బ్యాన్ చేయాలి అని చెప్పారు, what is the story behind it అనేది నేను ఒకసారి మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. You have seen that pediatrician Doctor Shivaranjani ma'am videos చూసే ఉంటారు.
We have won it. The newspaper reported the 1410 order. That wasn't clear, and it said ORS can be used, but they have given a clarification today, and we have won it. They can not only not use ORS, they cannot sell it from today, right now from today.
Madam ఒక ఆల్మోస్ట్ 8 ఇయర్స్ నుంచి దీని మీద ఒక బ్యాటిల్ చేస్తున్నారు. It's like ఏంటి అంటే, మనం ఓఆర్ఎస్ని జనరల్లీ డీహైడ్రేటెడ్ ఉన్న పేషెంట్స్కి ఇస్తామండి. మనకి వామిటింగ్స్ కానీ మోషన్స్, లూజ్ స్టూల్స్ అట్లా అయినప్పుడు మనం ఎప్పుడైతే బాడీ ఫ్లూయిడ్ని లూజ్ అవుతామో ఆ టైంలో మనకి ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అనేది వస్తుంది. దానివల్ల డిఫరెంట్ టైప్ ఆఫ్ కండిషన్స్ వస్తాయి. సో దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి మనం ORS prescribe చేస్తాము. ORS అనేది మనకి ఎలక్ట్రోలైట్స్ని కరెక్ట్ చేస్తుంది, షుగర్స్ని మెయింటైన్ చేస్తుంది. ఎక్కువగా మీరు పిల్లలకి కూడా యూజ్ చేసి ఉండొచ్చు. ఇది ఇప్పుడు ఏమవుతుంది అని అంటే, దీన్ని చాలామంది వితౌట్ WHO certified కాకుండా చాలా టెట్రాప్యాక్స్ మీద మీరు ORS అన్న నేమ్ చూసి ఉంటారు. అసలు ఇది ఎందుకు ఇలా వచ్చింది? యాక్చువల్గా మన ఓఆర్ఎస్లో యాడ్ చేసే షుగర్స్ అనేవి 13.5 గ్రామ్స్ ఉంటుందండి. మన కార్పొరేట్ కంపెనీస్ ఇవన్నీ ఏం చేస్తున్నాయి, 10 times of added sugars అనేవి పెడుతున్నారు ఇందులో. దానివల్ల ఎవరికి రిస్క్? దాన్ని యూజ్ చేసే మన పిల్లలకి, మన ఫ్యామిలీ మెంబర్స్కి, వాళ్ళ లైఫ్ని మనం రిస్క్లో పెడుతున్నాం. సో అలాంటిది ఏం లేకుండా ఓన్లీ WHO certified ఓఆర్ఎస్ని మాత్రమే యూజ్ చేయాలి అని చెప్పి రీసెంట్లీ Supreme Court ఆర్డర్స్ ఇచ్చింది. బట్ అది మళ్ళీ రిమూవ్ చేస్తున్నారు due to these multi companies అనేవి ప్రెషర్ చేయడం వల్ల. మన లైఫ్ కోసం, మన ఫ్యామిలీ మెంబర్స్ లైఫ్ కోసం మనం మాత్రమే స్టాండ్ తీసుకోవాలి. యాజ్ డాక్టర్స్ మేమందరం మీ తరపున మేము మాట్లాడుతున్నాం. If you raise your own voice against ORS which are used by these multinational companies, మీరు కూడా వాయిస్ రేజ్ చేస్తే బాగుంటుంది. It's very helpful and thank you so much.